Friends, welcome back to our channel. Oxford విశ్వవిద్యాలయం ప్రపంచానికి ప్రసిద్ధి చెందిన విద్యా కేంద్రం. ఇక్కడ వేర్వేరు దేశాల నుంచి వచ్చిన విద్యార్థులు ఒకే వేదికపై సమూహాలుగా కలుస్తారు. ఆలోచనలు, సిద్ధాంతాలు, సాంస్కృతిక విలువలను పంచుకుంటారు. ఇటీవల ఈ వేదికపై ఒక హిందూ విద్యార్థి పాల్గొని మతాల చర్చల్లో తన అభిప్రాయాలను సుస్పష్టంగా, బలమైన వాస్తవాలతో తెలియజేశాడు. ఆ విద్యార్థి చర్చలో పాల్గొని వివిధ మతాల మూలాలను, చరిత్రను, సాంప్రదాయాలను గౌరవపూర్వకంగా విశ్లేషించాడు. ప్రతి చర్చలో వాస్తవాలను పరిశీలించడం, సిద్ధాంతాలను సరైన సిద్ధాంతాలను సరైన ప్రామాణిక ఆధారాలతో అర్థం చేసుకోవడం ఆయన ప్రధాన లక్ష్యం. ఇది కేవలం ఒక వివాదం కాదు, కానీ విద్యార్థులలో విమర్శాత్మక ఆలోచనలను పెంపొందించే అవకాశంగా నిలిచింది. చర్చలో పాల్గొన్న ఇతర విద్యార్థులు కూడా తమ అభిప్రాయాలను స్వేచ్ఛగా వ్యక్తపరిచారు. హిందూ విద్యార్థి క్రమంగా, ప్రశాంతంగా ఇతరుల అభిప్రాయాలను వింటూ వాస్తవాలను స్పష్టంగా వివరించాడు. ఇలా చర్చలు జరుగుతున్నప్పుడు ప్రతి విద్యార్థి తాను తెలుసుకున్న దానిని సరైన విధంగా, అర్థంగా పంచుకోవచ్చు అని అర్థమైంది. ఈ సంఘటన ఆక్స్ఫర్డ్లోని విద్యార్థులందరికీ ఒక ఉదాహరణగా నిలిచింది. మనం ఒకరికొకరు భిన్నమని, వేర్వేరు అభిప్రాయాలు, విశ్వాసాలు ఉండవచ్చని అర్థం చేసుకోవాలి. కానీ వాటిని గౌరవపూర్వకంగా, నిజం ఆధారంగా, వాదనాత్మకంగా చర్చించడం ఎల్లప్పుడూ సమాజానికి, విద్యార్థులకు ఉపయోగకరమని ఈ సంఘటన నిరూపించింది. భక్తి, విశ్వాసం, జ్ఞానం మరియు విమర్శనాత్మక ఆలోచనలను సమన్వయంగా వృద్ధి చేయడానికి ఎలా సహాయపడుతుందో ప్రతీకంగా నిలిచింది. విద్యార్థులు ఎల్లప్పుడూ తమ విజ్ఞానాన్ని నిజానుసారం ఆలోచనలను పెందుస్తూ ఆలోచనలను పెంపొందిస్తూ సౌమ్యమైన విధంగా చర్చల్లో పాల్గొనడం ద్వారా మరింత బలమైన వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసుకోవచ్చని ఇది చూపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.